మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించియున్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. Jason, నీకు తెలుసా, ఇటీవల నేను ఒక విషయంలో చాలా ఆలోచిస్తున్నాను.
ఏమిటి జావెన్, ఏమైందో చెప్పు. ఎందుకు ఆలోచిస్తున్నావు?
నేను యేసు గూర్చి విన్నాను. ఆయన సువార్త విని నా హృదయం మార్చుకుందామని అనుకుంటున్నాను.
అవునా? ఆ మాట ఎక్కడ విన్నావు?
ఈరోజు ఎవరో సువార్త చెబుతుండగా విన్నాను. యేసు చెబుతున్నాడట, పరలోక రాజ్యము సమీపించిందంట గనుక మారు మనస్సు పొందుడని.
ఏమిటి జావెన్, ఈ మారు మనస్సు అంటే ఏంటి?
మారు మనస్సు అంటే మనం మన పాపాలను దేవుని ఎదుట ఒప్పుకొని క్షమాపణ అడిగి మన మనస్సు మార్చుకోవాలి. మనం మన జీవితాలు సరిచేసుకోవాలి, మంచి మార్గంలో నడవాలి.
అర్థమైంది జావెన్. మనం ఎంతకాలం ఎటుపోతున్నామో ఆలోచించాలి. యేసు చెప్పినట్లు మారు మనస్సు పొందటం ముఖ్యం.
నిజం చెప్పాలంటే నేను చాలా సమయాన్ని వృధా చేశాను Jason. ఇప్పుడు ఈ సమయంలోనే మార్పు కావాలి అని అనిపిస్తుంది.
మనం మాత్రమే కాదు జావెన్, ఈ సందేశాన్ని అందరికీ చేరవేయాలి. యేసు చెప్పినట్లే మన మనస్సులు మార్చుకొని జీవితాలను శుద్ధి చేసుకుందాం.
అందుకే మనం కూడా యేసు సువార్తను పాటిద్దాం. మారు మనస్సు, నూతన జీవనం మొదలు పెడదాం.
సరైన మాటలు చెప్పినావు జావెన్. మనం ఈ సత్యాన్ని గ్రహిస్తే పరలోక రాజ్యంలో భాగస్వాములు అవ్వగలుగుతాం.
ఇలాగే జావెన్, Jason ఇద్దరు యేసు సువార్తను అంగీకరించారు. వారిద్దరూ మారుమనసు పొంది పరలోక రాజ్యంను వెంబడించి ఉన్నారు. మన జీవితాలలో కూడా మనం మారుమనసు పొంది పాపాలను విడిచి నూతన మార్గము ఎంచుకోవాలి. మీకు మా వీడియోలలో చూపిన ఆత్మీయ సత్యవచనాలు నచ్చితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ సపోర్టు మాకు ఎంతో ప్రేరణ ఇస్తుంది. ఆమేన్.